నంద్యాలలోని బొమ్మల సత్రం నాలుగు రోడ్ల కూడలిలో రెండు వేల ఐదులో అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేశారు. ఇదే ప్రాంతంలో రెండు వేల పన్నెండులో ఉపరితల వంతెన నిర్మాణం ప్రారంభమైంది. పనుల సమయంలో నిర్మాణ సామగ్రితో పాటు దుమ్ము ధూళితో అంబేడ్కర్ విగ్రహం ప్రాధాన్యం కోల్పోయింది. దీనిని పట్టణంలోనే మరో చోట ఏర్పాటు చేయాలని దళిత సంఘాలతో పాటు మేధావులు, ప్రజా సంఘాల వారు చాలా కాలం నుంచి కోరుతున్నారు. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఒకటిలో ఇదే ప్రాంతంలో మరో విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులు నిర్ణయించారు. రెండేళ్ల కిందట ప్రస్తుతం ఉన్న విగ్రహం వెనుక భాగంలోనే కొత్త విగ్రహం ఏర్పాటు చేశారు. ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత రావడంతో దాన్ని ప్రారంభించనే లేదు. జిల్లా కలెక్టర్ స్పందించి విగ్రహం ఏర్పాటుకు ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ నంద్యాల పట్టణంలో ఏడు చోట్ల విగ్రహం ఏర్పాటుకు అనువైన ప్రాంతాలు ఉన్నాయని నివేదించింది. నంద్యాలలోని నాలుగు ప్రధాన కూడలిలో ఒకే రాజకీయ నాయకుని విగ్రహాలు ఏర్పాటు చేసిన ప్రజా ప్రతినిధులు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి స్థలం చూపకపోవడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.